సరే, శ్రీ భీమేశ్వర భజన బృందం నేటికి 26 సంవత్సరాలు పెట్టి ఈ మేలుకొలుపులు అనేది చేస్తున్నాం. ఇది ఈరోజు మేలుకొలుపులు అనేది పండగ రోజు అయిపోతుంది. నెక్స్ట్ వీక్లోనూ మనం అన్నప్రసాదం అని చెప్పేసి ఇది జరుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమంలోన ముందుగా బలగ ప్రసాదు, అలాగే బల మన్మధరావు, అలాగే సొంగల గణేష్, బారకల శ్రీనివాసరావు, లావేటి శ్యామసుందరరావు అందరూ కూడాను అలాగే పూనుకొని ఈ యొక్క భజన కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం.
భీమేశ్వరాయ నమః. ఈ భీమేశ్వర భజన బృందం తరపున మేల్కొలుపులు నిర్వహించి 26 సంవత్సరాలు నేటికి పూర్తి చేసుకుంటున్నాము. ఈరోజు అన్న క్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో ఇంచుమించు 2000-3000 మంది హాజరు అయ్యారు. అందరికీ అన్న వితరణ జరిగింది. మేము అహర్నాత్రులు తెల్లవారులేసి 3 గంటల నుంచి మేలుకొలుపులు జరిపించి ఈ 26 సంవత్సరాలు కూడాను జాగ్రత్తగా ఆ భీమేశ్వర స్వామివారి ఆశీస్సులు పొందుతున్నాము. అలాగే ఇంకా ఇతరమేమి మేము ఆశించకుండా ఈ కార్యక్రమం చేయటానికి పూనుకున్నాము. అలాగే ప్రభుత్వం వారు కానీ మిగతా వారు కానీ మేము అరుణాచలం గిరి ప్రదర్శన చేయాలని మా చిరకాల వాంఛ. వారు ఎవరైనా సరేను పెద్దలైనటువంటి వారు మమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తారని మనసారా మేము కోరుకుంటున్నాము.
నేటికి 26 సంవత్సరాలు అవుతుందండి. మనకి ఇక్కడ బారకల రామారావు ఇది ముందు స్టార్ట్ చేశాడు. ఫస్ట్ ఒక 5 నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు అప్పుడు రోజు 25 మంది దాకా తెల్లవారు 3 గంటలు వేసి స్నానం చేసి కోవుల దగ్గరకు వచ్చి కోవుల దగ్గర పూజ వితరణ చేసి అక్కడ నుండి బయలుదేరి రోజుకు ఒక 3 అవర్స్ అంటే 3 నుండి 7 గంటల దాకా తిరిగి ఆ వచ్చే ఇచ్చింది తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ వచ్చే దీంతో ఒక 2-3 వేల మందికి అన్నదాన చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీకు బట్టలు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, పూర్ ఫ్యామిలీస్కి కూడా వితరణగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీనికి సహాయ సహకారం ప్రతి ఒక్కరు అందిస్తున్నారు. దానికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి సమేత భీమేశ్వర భజన బృందం వస్తుంది. ఇక్కడ కొన్నా వీధిలో బలగ ప్రసాద్, బల మన్మధరావు, సొంగల గణేష్, లావేటి శ్యామసుందరరావు, బారకల శ్రీనివాసరావు, అలాగే తక్కిన భజన బృందం అంతాను ఈ యొక్క మేలుకొలుపులు ప్రాంగణంలో కలుసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.